మ్యాచ్ కంటే బిఫోర్ రొనాల్డో యొక్క హై జంప్, మైకేల్ ఫెల్ప్స్ యొక్క రివర్స్ ఫ్లాప్, మహమ్మద్ అలీ యొక్క ఈ వర్డ్స్, Usain bolt యొక్క లైటింగ్ పోజ్, ఇవన్నీ కూడా ఒక ర్యాండమ్ హ్యాబిట్ కాదని గుర్తించాలి.
I am the greatest.
ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
దీని వెనుక ఒక సూపర్ సైకాలజీ ఉందని గుర్తించాలి. స్కూల్లో మనం ఎప్పుడు కూడా దీని గురించి నేర్చుకోలేదు. ఇవాన్ పావ్లావ్ రష్యన్ సైకాలజిస్ట్, ఆయన ఒక మెథడ్ 1890లో దీని మీద ఒక ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. ఆయన దగ్గర ఒక కుక్క తినడానికి చూసినప్పుడు ఎప్పుడైతే ఆ కుక్కకి ఫుడ్ తీసుకొని వస్తుంటారో అప్పుడు ఆ కుక్కకి సలైవా రావడం స్టార్ట్ అవుతుంది. అప్పుడే ఆయనకు ఒక ఆలోచన తట్టి ఫుడ్ ఇవ్వడం కంటే బిఫోరు ఒక బెల్ ని మోగించాలని ప్లాన్ చేసుకుంటారు. ఆయన దీన్నే క్లాసింగ్ కండిషనింగ్ అని చెప్పడం జరిగింది. దీన్నే అనోరింగ్ ఎఫెక్ట్ అని చెప్పొచ్చు. ఇదే ఫార్ములాని ఫస్ట్ లో నేను చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు కూడా దీన్నే ఫాలో అవుతారని చెప్పొచ్చు. మరి దీని యొక్క అర్థం ఏంటంటే ఇక్కడ ఎవరిదైనా ఫీలింగ్ కావచ్చు, హ్యాబిట్స్ కావచ్చు అండ్ ఎమోషన్స్ కావచ్చు, ఇక్కడ సబ్ కాన్షియస్లీ ఎక్స్టర్నల్ ట్రిగర్ నుంచి కనెక్ట్ చేసుకోవడం అని చెప్పొచ్చు. ప్రపంచంలో అత్యధిక మెడల్ సాధించిన మైకేల్ ఫెల్ప్స్ ఏమంటారంటే రివర్స్ ఫ్లాప్స్ వల్ల ఆయన ఏం చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్ గా ఆయన విన్ అయిపోతాడనే కాన్ఫిడెంట్ ఆ రివర్స్ ఫ్లాప్స్ వల్ల అవుతుందని చెప్తారు. మిషన్ లాగానే మనలో ఒక స్టార్ట్ బటన్, అవి కూడా ఈ 3 స్టెప్స్ లో మనము స్టార్ట్అప్ చేయొచ్చు. నెంబర్ 1, చూజ్ your emotions అని చెప్పొచ్చు, అంటే కాన్ఫిడెన్స్ అని మనం మాట్లాడుకోవచ్చు. నెంబర్ 2, చూజ్ your trigger అని మాట్లాడవచ్చు. ఇక్కడ సాంగ్ కావచ్చు, లేదంటే పోజ్ కావచ్చు, హ్యాండ్ గెస్టర్ కావచ్చు, లేదా మొహమ్మద్ అలీలా వర్డ్స్ కావచ్చు, ఇవి ట్రిగ్గర్ చేస్తాయని గుర్తించాలి. థర్డ్ వన్ వచ్చేసి ప్రాక్టీస్ అని మాట్లాడుకోవాలి. ఇక్కడ ట్రిగర్ తో పాటు మన ఎమోషన్స్ అని చెప్పొచ్చు. ఇక్కడ రిపీటెడ్ గా మళ్ళీ మళ్ళీ ట్రిగర్ చేసి మన ఎమోషన్స్ ని కంటిన్యూ చేయడం అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఆలోచించాలి, మన డే అంతా బాగుండాలంటే మార్నింగే మనము హ్యాపీ సాంగ్, హ్యాపీ మూమెంట్ తో, హ్యాపీ ఎమోషన్స్ తో మీరు స్టార్ట్ చేయొచ్చు. మనం ఏదైతే ఫోకస్ చేస్తున్నామో ఆ ఫోకస్ చేయడం కంటే ఒక మంచి వర్డ్స్ అటాచ్ చేయడం వల్ల కాన్సన్ట్రేషన్ పెంచుకోవచ్చు. చివరగా చెప్పేది ఏంటంటే మీరు ఇక్కడ వీటిని చూసి మీరు చేసే దాన్ని బట్టి మీరే ఒక సక్సెస్ స్విచ్ ని ఆన్ చేసుకోవచ్చు అని గుర్తించుకోవాలి. సో మీరేమనుకుంటున్నారనేది మీ యాక్షన్ స్విచ్ ని కామెంట్ లో తెలియజేయండి. ఇలాంటి more fact information, motivation subjects మీ ముందుకు రెగ్యులర్ గా రావాలంటే నెంబర్ 1 తెలుగు బిజినెస్ ఛానల్ ని ఇప్పుడే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.